హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం మేరా భారత్లో చెప్పుకునే టాపిక్ ఏంటంటే సర్జికల్ స్ట్రైక్ ఎలా జరిగిందని మీకు వివరించబోతున్నా. అసలు సర్జికల్ స్ట్రైక్ ఎలా జరిగింది, దీని వెనుక ఉండి నడిపించింది ఎవరు, సర్జికల్ స్ట్రైక్ జరగడానికి ముందు ప్రభుత్వం అమలు చేసిన వ్యూహం ఏమిటి, పుల్వామా దాడి జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్ పూర్తయ్యే వరకు జరిగిన సంఘటనల గురించి మీకు క్లుప్తంగా వివరించబోతున్నాను. పుల్వామా దాడి జరిగిన తర్వాత ప్రధాని మోడీ నేతృత్వంలో భద్రతపై కేబినెట్ సమావేశం ఏర్పాటు చేశారు. pakistan కు ధీటైన జవాబు ఇవ్వాల్సిందేనని ప్రధాని భావించారు. ఏదైనా సరే సర్ప్రైజింగ్గా ఉండాలనేది సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. అన్ని మార్గాల్లో నిఘా సమాచారం సేకరించి ముందుకు సాగాలని నిర్ణయించుకున్నారు. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న వైమానిక దళాధిపతి air chief marshal Birender Singh ఒక ప్రతిపాదనను ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదన ఏందంటే వైమానిక దళంతో దాడులు నిర్వహించడం. దీనికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వెంటనే వైమానిక దళ సైన్యం గగనతలంలో సెర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. వెంటనే వైమానిక దళం గగనతలంలో ఎరాన్ డ్రోన్లతో సర్వే చేపట్టారు. ఇందులో భాగంగానే balakot ను ముందుగా ఎంచుకుంది. balakot అనేది ఆత్మాహుతి బాంబర్లకు శిక్షణ ఇచ్చే అతిపెద్ద శిక్షణా శిబిరం. ఈ శిబిరంలో ఐదు వందల నుంచి ఏడు వందల మంది దాకా ఉండవచ్చు. అంతేకాకుండా వంట వాళ్ళు, పనివాళ్ళు, ఈతకొలను సకల సౌకర్యాలు ఈ శిక్షణా శిబిరంలో ఉంటాయి. జైషే ఉగ్రవాద సంస్థ ఇతర శిబిరాల్లోని ఉగ్రవాదుల్ని, ఆపరేటర్లను, శిక్షకులను balakot శిబిరానికి తరలించినట్లు మన నిఘా వర్గాలకు పక్కా సమాచారం అందింది. కొద్ది రోజులుగా వచ్చిన నిఘా సమాచారంతో దాడికి ప్రణాళిక సిద్ధం చేశారు. అయితే తమ భూభాగంలో ఉన్న balakot పై భారత్ కన్నేస్తుందని పాక్ ఏమాత్రం ఊహించలేదు. మహా అయితే నియంత్రణ రేఖ వెంబడి ఉగ్ర శిబిరాలపై మెరుపు దాడులు జరగవచ్చని పాక్ అంచనా వేసినట్టు సమాచారం. వైమానిక దళం, నిఘా సంస్థలు దాడులు చేపట్టేందుకు లక్ష్యాల్ని గుర్తించాయి. ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన వైమానిక దాడుల లక్ష్యాలకు సంబంధించిన ప్రణాళికలను జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ముందుంచారు. అతనెవరో కాదు, మొదటి సర్జికల్ స్ట్రైక్ను వెనుకుండి నడిపించింది అతనే. దాడికి గ్రీన్ సిగ్నల్ రావడంతో పన్నెండు యుద్ధ విమానాలతో కూడిన mirage two thousand యుద్ధ విమానాలను సిద్ధం చేశారు. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన మధ్య భారత్ మీదుగా ట్రయల్ రన్ కూడా వేసినట్లు సమాచారం. ఆపరేషన్ మొదలైంది. ఫిబ్రవరి ఇరవై ఆరు తెల్లవారుజామున పన్నెండు mirage two thousand యుద్ధ విమానాలు బ్యాచ్ల వారీగా గ్వాలియర్ నుంచి బయలుదేరాయి. అన్నిటికీ లేజర్ గైడెడ్ బాంబుల్ని సమకూర్చారు. గగనతల ముందస్తు హెచ్చరిక విమానం బటిండా నుంచి, ఆకాశంలోనే ఇంధనం నింపే విమానం ఆగ్రా నుంచి బయలుదేరాయి. ఒక రహస్య క్షేత్రం నుంచి iaf నిఘా డ్రోన్ హెరాన్ రంగంలోకి దిగింది. మిరాజ్లతో పాటు ఇతర విమానాలు విభిన్న వైమానిక స్థావరాల నుంచి ఒకేసారిగా గాల్లోకి లేవడంతో అవి ఎక్కడికి వెళ్తాయో తెలియకుండా పాక్ రక్షణ వర్గాల్లో అయోమయాన్ని సృష్టించారు. మిరాజ్ పైలట్లు లక్ష్యాలకు సంబంధించి తుది తనిఖీలను సరిచూసుకున్నారు. ముందుకు సాగాలంటూ కమాండ్ సెంటర్ నుంచి ఆదేశాలు వచ్చాయి.
నియంత్రణ రేఖ దాటేటప్పుడు ముజఫరాబాద్ వద్ద చాలా తక్కువ ఎత్తు నుంచి దూసుకెళ్లారు. ఆ విమానంలో నుంచి చిన్న బృందం balakot దిశగా దూసుకెళ్లింది. లక్ష్యాలు గుర్తించేందుకు లేజర్ ప్యాడ్లను ఉపయోగించారు. తర్వాత బాంబులతో కూడిన పెలోడ్లను సంధించారు. శిబిరం మొత్తం నిద్రావస్థలో ఉంది. ఆరు బాంబులు వేశారు. దీంతో ఉగ్రస్థావరం నామరూపాలు లేకుండా పోయింది. తెల్లవారుజామునే జరిగిన ఈ దాడి పాక్ను విస్మయానికి గురిచేసింది. దీన్ని అడ్డుకునేందుకు సమయం కూడా లేదు. loc నుంచి balakot పెద్ద దూరమేం కాదు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ నుంచి దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ ఉగ్ర శిబిరం ఉంది. యుద్ధ విమానాల వేగానికి ఈ దూరం లెక్కే కాదు. మిరాజ్ల రాకను గుర్తించి దాయాది దేశం స్పందించే లోపే అవి పని పూర్తి చేశాయి. మొత్తం ఇరవై ఒక్క నిమిషాల్లోనే విజయవంతంగా దాడి చేసి మన స్థావరాలకు సురక్షితంగా చేరుకున్నారు. ఇదండి మన సర్జికల్ స్ట్రైక్ టూ జరిగిన విధానం. ఇంకో కొత్త వీడియోతో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.